ఉన్నట్టు చెప్తాను, నేను నేనంటే చెప్తాను. అమ్మా ఇంట్లో ఎవరు ఉన్నారేంటి?
ఏ సోదమ్మా, ఇల్లారా ఇల్లారా.
చెప్ అమ్మా బోని అమ్మ నీదేనమ్మా, టిక్కుని బోని అనేదమ్మా.
ఆ టిక్కిన బోనే లేదా? కూర్చో కూర్చో, బోని చేస్తాను.
సోది చెప్తానమ్మా, సోది చెప్తానమ్మా.
ఇలా కూర్చో, ఇలా కూర్చో. ఆ సోది బాగా చెప్పు.
ముందు నీ బోని బోని
ఆ సోది చెప్పు.
సోది చెప్తానమ్మా. సోది ఏటమ్మ రేఖలు ఇటు నుంచి అటు ఉన్నాయి, అటు నుంచి ఇటు ఉన్నాయి. సోది చెప్తానమ్మా, సోది చెప్తానమ్మా. సోది ఏటి రేఖలు అరిగిపోను ఏటమ్మా?
ఆ అరిగిపోయాయి మరి, పెద్ద వయసు అయిపోయాను కదా.
వయసు అవ్వలేదమ్మా నీకేమమ్మా? నీ వేజు నీ గేజు అంతా బాగుందమ్మా.
నువ్వు మాట్లాడుతున్నావా, నవ్వుతున్నావా, ఏ ఏ చెప్తున్నావమ్మా నువ్వు?
నీ వేజు నీ గేజు అంతా బాగానే ఉందమ్మ.
బాగానే ఉంది. ఆ, ఓకే ఓకే ఓకే.
ముసలిదానం అంటావేటమ్మా, బాగానే ఉన్నావు.
ఆ, లేదు ముసలిదాన్ని కాదులే. ఆ.
ఆ సోది చెప్తానమ్మా, సోది చెప్తానమ్మా.
ఎన్నిసార్లు చెప్తాను చెప్తాను అంటావా? వేగం చెప్పు, నాకు పని ఉంది.
నువ్వు ఉద్యోగం చేస్తున్నావమ్మా, ఇద్దరు పిల్లలమ్మా నీకు.
ఉమ్, ఇంకా ఆ, ఆ,
పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోనవమ్మా, మనవళ్ళు లేరమ్మా నీకు.
ఆ, ఆ,
డబ్బులు పెట్టమ్మా ముందు, డబ్బులు మట్టుకు పెట్టనా బాబు,
ఆ, డబ్బులు డబ్బులు పెడతాను, డబ్బులు పెడతాను పెడతాను చెప్పు ఇంకా మంచిగా నాకు నచ్చినట్టు చెప్పు అప్పుడు.
డబ్బులు పెట్టమ్మా. ఏం చేస్తాను ఇంకా చెప్పమ్మా. నువ్వు నువ్వు చెప్తేనే మేము చెప్పగలమ్మా.
ఆ, నే నేనా నేను తోము తోము తోమని తోముకుంటున్నానమ్మ.
ఇప్పుడు అంత భూస్వాములమ్మా, మీరు చెప్తేనే మేము చెప్పగలము. తోముడా
ఇదా ఇది ఎక్కడ సోదమ్మా?
కడుగుడు కడుగుడు తక్కువ తుడుపుడు ఎక్కువలాగా ఉందమ్మా నీదంతను.
మరి మరి అంతే కదా. ఉమ్,
జాబు చేస్తానమ్మా, జాబు జాబు చేస్తాను, జాబు చేయలేదంటాను. అబద్ధాలు ఆడకమ్మ అమ్మ దగ్గర. నువ్వు జాబు చేస్తున్నావు.
ఉమ్. ఆ, జాబ్ చేస్తున్నాను, సరే ఓకే. ఆ, ఉమ్. పిల్లలు ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఆ, ఇంకా
పెళ్ళిళ్ళు అయిపోయావమ్మ, అబద్ధాలు ఆడక ముందుకున్నట్టు చెప్పమ్మా.
అలాగే అలాగే ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను, చెప్పు ఇంకా.
ఇంకేటమ్మా? ఇవేటవమ్మా ఇవేటవమ్మా?
ఇవేటివి ఇవేటివా? ఇవి బంగారం గాజులమ్మా, ఎత్తుకుపోతావా ఏటి?
ఇత్తడి గాజులు వేసేసుకోనమమ్మా.
ఎత్తుకుపోతావా ఏటి? అమ్మ బాబా, ఇవి బంగారం గాజులు, ఇతర గాజులు కాదు.
నీ
ఏ నువ్వు ఇవేమి తీసుకెళ్ళి అరగదీస్తావేటి ఇప్పుడు?
ఇవెందుకమ్మా మాకు ముప్పై రూపాయల గాజులు వేసేసుకొని బంగారపు గాజులు
ఆ, ఆ, అలాగే అమ్మా, ఇప్పుడే ఏజు గేజు అన్నావా? అలా తయా మరి
నకిలీ గాజులు వేసుకొని ఎకిలీ మాటలు ఆడకమ్మా, మానాటోళ్ళు అమ్మించకమ్మా, మోసాలు చెయ్యకమ్మా. నువ్వు అవి ఇత్తడి గాజులమ్మా వేసుకోను.
ఇత్తడి గాజులు అనుకుంటే అనుకో, కానీ నేను నా నావి ఇత్తడి గాజులు కావు, బంగారం గాజులు.
ఇత్తడివేనమ్మా మానాటోళ్ళ కాడ గనకమ్మా.
ఆ,
సరేనమ్మా, డబ్బులు పెట్టమ్మా.
ఆ, డబ్బులు పెడతాను, ఇదిగో డబ్బులు.
మూట పెట్టమ్మా ఇక్కడ మూట మూట దించరా మూరుకుడా.
మూట మూట పెట్టాను.
ఏటి మూర్ఖుడా?
ఆ, మూట దించరా మూరుకడా.
ము- ఆ, ఇంకా?
మూట దించరా మూరుకడా అంటే డబ్బులు పెట్టమ్మా నువ్వు.
ఆ, అదిగో పెట్టేసాను, వెళ్ళిపోమ్మా.
ఆ. ఆ, వెళ్ళిపోతానమ్మా, వెళ్ళిపోక ఇక్కడ ఉండిపో, నాకు రానేదమ్మా.
ఆ, ఆ,
నీకు సోది చెప్పడమే మాకు ఇష్టమ్మా. ఇంకా ఇవాళ ఏ డబ్బులు లేవమ్మా.
ఏమమ్మా? ఆ, ఈవేళ ఫస్ట్ బోని అన్నావు కదమ్మా, నా బోని చాలా బాగుంటుందమ్మా.
బోని ఇలాంటి ఇలాంటి బోనీలు ఇస్తే కడుపు కూడు అనక మరి.
ఉమ్.
తడుపు ఎలాంటి డబ్బులు ఇచ్చిస్తే మరి ఉత్తి కూడే తినేస్తాం అడిగేదేటి.
పోనీలే, ఇ- ఇంకోసారి వచ్చినప్పుడు మంచి బోని చేస్తాను. ఈసారి కా- సర్దుకో అమ్మా నేనే.
చాలండి, ఇలాంటి బోనీలు కానీ వేస్తే మొగుడు అంబలి పెళ్ళం కూడే.
ఆ.